సంక్షేమం అభివృద్ధి కూడా ఈ కరోనా వల్ల పక్కన పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నా కూడా కేవలం ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే జగనన్న ఇచ్చిన మాటని తూచా తప్పకుండా ఆ కష్టకాలం 2.5 సంవత్సరాల కాలంలో కూడా మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలని ప్రతి ఒక్క గడప గడపకు అందించినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, ఎన్నో హామీలు ఇచ్చారు, సూపర్ 6 ఇస్తా ఉన్నారు, ప్రజలకి అందుబాటులో సంక్షేమాన్ని తీసుకొస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమానికి ధీటుగానే కాకుండా మెరుగైనటువంటి సంక్షేమాన్ని మేము ప్రతి ఒక్క గడప గడపకు అందిస్తామని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పడం కూడా జరిగింది. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీల్ని పెంచాడు అని చెప్పేసి అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ మేము కానీ అధికారంలోకి వస్తే ఎక్కడా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచేటువంటి పరిస్థితి మా ప్రభుత్వం తీసుకోదు, ఆ ఆలోచన చేయదని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఎన్నికల ప్రచార బహిరంగ సభలలో చెప్పటం కూడా జరిగింది. మరి 6 నెలల కాల ప్రభుత్వం వచ్చి 6 నెలల కాల సూపర్ 6 లేదు. విద్యుత్ ఛార్జీలు పెంచుకోవడానికి ప్రణాళికలు తయారు చేస్తా ఉన్నారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడానికి ప్రణాళికలు తయారు చేస్తా ఉన్నారు. ఈ విధంగా ప్రజలపై అదనపు భారాన్ని మోపటానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉందని చెప్పేసి కూడా ప్రజలు గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రజలు ఈ రాష్ట్రంలో 80% మంది ప్రజలు పేదవారు. ప్రభుత్వం ద్వారా సంక్షేమం అందుతూ ఉంటుంది, తద్వారా మా కుటుంబాలు అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళొచ్చు, సంక్షేమం మాకు అందిస్తూ ఉంటది. కాబట్టి మా కుటుంబాలు మరి ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా మా కుటుంబాలు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 80% మంది ప్రజలు ఈరోజు ఆలోచన చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి అమ్మఒడి వస్తుందని, విద్యా దీవెన వస్తుందని, విద్యా కానుక వస్తుందని, ఆసరా వస్తుందని, ఆరోగ్యశ్రీ వస్తుందని చెప్పేసి ఎంతో మంది కూడా ఈరోజు ఎదురు చూస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కనీసం హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి అంటే కనీసం ఆరోగ్యశ్రీ కూడా ఈరోజు లేనటువంటి పరిస్థితి చాలా దురదృష్టకరమైన పరిస్థితి అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు, ప్రజలు మీకు మంచి మెజార్టీ ఇచ్చారు. మీరు అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మీరు కేంద్ర ప్రభుత్వంతో కూడా కలిసి ఉన్నారు. మీరేదో నిధులు తీసుకొస్తారు, సంపద సృష్టిస్తారు. ఈ ఆంధ్ర రాష్ట్రం సంక్షేమ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు 4 అడుగులు ముందు వేస్తే మీరు 8 అడుగులు ముందేస్తారని చెప్పేసి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు పట్టం కట్టారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉంది. మీకు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు మీకు మద్దతు తెలియజేస్తా ఉన్నాయి. మీరు ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి ప్రజలకు ఏదైతే సంక్షేమం ఇవ్వాలో వాటి మీద దృష్టి పెట్టి ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు తూచా తప్పకుండా పాటించేటువంటి బాధ్యత, కర్తవ్యం మీ మీద ఉందని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకుంటూ, తప్పకుండా ఏదైతే మీరు ఎన్నికలలో హామీలు ఇచ్చారో, ఏదైతే మీరు ఎన్నికల్లో అధికారం కోసం వాగ్దానాలు చేశారో, ఏదైతే మీరు జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఇక మెరుగైనటువంటి సంక్షేమాన్ని అందించామని చెప్పేసి మీరు జనానికి చెప్పారో వాటన్నిటిని కూడా అందించాల్సిన బాధ్యత, అందించడం ధర్మం మీ మీద ఉందని చెప్పేసి కూడా చెప్తూ ఈరోజు విద్యుత్ ఛార్జీల మీద మేము ధర్నా చేస్తా ఉన్నాం.